Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. కుంభరాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది అని చూద్దాం. ముందుగా కుంభరాశి వారికి మార్చి నెలలో చాలా ఇంపార్టెంట్ నెలగా కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున శనిగ్రహ సంచారం ఏదైతే ఉందో, శని జన్మరాశిలో నుండి ధనస్థానంలోకి మారబోతున్నాడు, అంటే చివరి స్థానంలోకి మారబోతున్నాడు. ఏలినాటి శని ప్రభావంలో చివరి స్టేజ్ అంటే మూడో భాగంలోకి వెళ్ళిపోతున్నాడు అన్నమాట. జన్మరాశిలో ఉన్నటువంటి శని గత రెండు వేల రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజులు ఈ యొక్క రాశి వారిని నానా విధమైనటువంటి శ్రమలకి, పరీక్షలకు, అంటే టెస్టింగ్ అంటారు అన్నమాట. శని ఎప్పుడైనా సరే ఒక టెస్టింగ్ ఫ్యాక్టర్గా ఉంటాడు. అటువంటి టెస్టింగ్ ఫ్యాక్టర్గా దాదాపు ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకా చివరి స్టేజ్కి వచ్చేసింది అన్నమాట. వెళ్ళిపోయేటువంటి శని కొన్ని యోగాలను కూడా ఇవ్వబోతాడు అనేది ఈ యొక్క సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో లో ఈ రాశి వారికి కొన్ని యోగాలు కూడా రాబోతున్నాయి. అవి కూడా ఈ యొక్క మార్చి తర్వాత అంటే మే పద్నాలుగో తారీఖున ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి శుభయోగాలు అనేవి కూడా స్టార్ట్ అవుతాయి. ఈ రాశి వారికి ఈ యొక్క మార్చి నెలలో షష్ఠగ్రహ కూటమి కూడా జరగబోతుంది. దాని యొక్క ప్రభావం కూడా ఈ రాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున జరగబోతుంది. దాని యొక్క ప్రభావం కూడా ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం చూద్దాం. అది సపరేట్ వీడియో చేయడం జరుగుతుంది, దానిలో కూడా మీరు తెలుసుకోవచ్చు. మార్చి నెలలో ఈ రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ఫైనాన్షియల్గా టర్నోవర్ అనేది బాగుంటుంది. రావాల్సినటువంటి డబ్బు సమయానికి రావటం, మరియు అదేవిధంగా ఆర్థికంగా కుటుంబంలో అభివృద్ధి అభివృద్ధి పదంగా జీవితం అనేది ముందుకు వెళ్ళటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి సమయానికి రావాల్సినటువంటి డబ్బుతో పాటు కుటుంబంలో అభివృద్ధి, ఒకరి ఉద్యోగం రావటం, తద్వారా వచ్చినప్పటికీ సంతానం ఎదుగుదల, మరియు అదేవిధంగా కుటుంబంలో ఆర్థికంగా ముందుకు జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. వృత్తిపరంగా, వ్యాపారపరంగా చేస్తున్నటువంటి పనిలో అధికమైనటువంటి శ్రమ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆ శ్రమని తగ్గి తగినటువంటి ఫలితాన్ని పొందడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. తద్వారా వచ్చేటప్పటికి అధికమైనటువంటి మార్పు చేర్పులకి చేసుకోవాలి. డైట్ పరంగా కొన్ని ఆ మార్పు చేర్పులు చేసుకోవాలా, లేకపోతే అంటే వాడేటువంటి మందులలో మార్పు చేర్పులు చేసుకోవాలా అని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యంగా అలోపతి, ఆయుర్వేదం, చిట్కా వైద్యాల వైపు ఏ ఏ వైద్యం అయితే మనకు కరెక్ట్గా ఉంటుందని చెప్పి ఎక్కువగా పరిశోధన చేయటం మొదలు పెడతారు. ఇంటర్నెట్ పరిశోధనలో ముఖ్యంగా వచ్చేటప్పటికి చిట్కా వైద్యం వైపు మరియు ఆయుర్వేదం వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. జన్మరాశిలో ఉండేటువంటి శని అంత సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు.
ముఖ్యంగా ఆరోగ్యపరంగా మరి మానసికమైనటువంటి శ్రమను ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. అది కొంచెం రిలీఫ్ అనేది ఈ యొక్క మంత్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత ఈ రాశి వారు పొందడం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. ఉద్యోగపరంగా మార్పు చేర్పులు చేసుకోవాలి అని చెప్పి భావిస్తారు. ఉన్నటువంటి ఉద్యోగం కన్నా వేరే ఉద్యోగంలోకి వెళితే పది రూపాయలు ఎక్కువగా సంపాదించగలుగుతాను అని భావిస్తారు. పదిహేనవ తారీఖు వరకు ఈ రాశి వారికి కొంచెం శారీరక మానసిక శ్రమ అనేది ఉంటూ ఉంటుంది. పదిహేనవ తారీఖు తర్వాత నుండి కొంచెం వాటి నుంచి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. స్ట్రెస్లో మెయిన్గా ఆరోగ్యపరంగా కొంచెం రికవరీ అనేది పదిహేనవ తారీఖు తర్వాత ఈ రాశి వారు పొందగలుగుతారు. ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా ఆ ఫైనాన్షియల్ గెయిన్స్ని మళ్ళీ రీగెయిన్ చేయడానికి ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. వాటిలో విజయాన్ని సాధించగలుగుతారు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో బంధువుల సహాయం తీసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. కానీ బంధువులు చెప్పడానికే బంధువులు కానీ సమయం అవసరానికి బంధువులు కాదు అని చెప్పి మీ విషయంలో నిరూపణ అవుతుంది. మనం ఏదైనా ఒక విషయం మాట్లాడటానికి మీరు మంచి స్థితిలోకి వెళ్తున్నారని చెప్పి నా విషయం చెప్తే మీ మీద కుళ్ళుకునేటువంటి వారు వీరే వీరెటువంటి బంధువులు అని చెప్పి మీరు ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తూ ఉంటారు. వారినితో సలహా తీసుకోవటం కన్నా ఎవరైనా స్నేహితులతో సలహా తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా కొంచెం శారీరక శ్రమ అధికంగా ఉన్నప్పటికీ బిజినెస్ పరంగా టర్న్ ఓవర్ అనేది సమయానికి రావాల్సినటువంటి డబ్బు ఏదో విధంగా వచ్చి చేరుతూ ఉంటుంది. డబ్బు ఎంత సంపాదిస్తున్నప్పటికీ కూడా డబ్బు నిల్వ చేయటానికి కొద్ది కష్టసాధ్యంగా ఉంటూ ఉంటుంది. ఒక బిందెకి బొక్కబడినట్టుగా డబ్బు దాచిపెట్టినప్పటికీ ఆ బిందెలోంచి నీళ్లు పోయినట్టుగా డబ్బు అదే విధంగా ఖర్చు అవుతూ ఉంటూ ఉంటుంది. వాటన్నిటినీ ఏదో విధంగా ఒక ముగింపు పలకాలి అనుకుంటారు. కుటుంబంలో బంధువులకి మరి అదేవిధంగా కుటుంబ కుటుంబ సభ్యులందరినీ కూర్చోబెట్టి ఈ ఈ యొక్క ఖర్చుని నివారించాలి, దుర్వ్యయాన్ని తగ్గించాలి, దుబారా ఖర్చును తగ్గించాలి అని చెప్పి అందరికీ చెప్పడం జరుగుతుంది. కానీ కుటుంబంలో ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయి పిల్లల ఎదుగుదల గురించి, పిల్లలకి వారి యొక్క పరిపుష్టితి గురించి, వారి యొక్క ఖర్చు పెట్టేటువంటి డబ్బులు తగ్గించాలని చెప్పి ఏ రోజు మీరు వెనకాడరు. ఎందుకంటే వారు ఈ రోజుకి ఖర్చు పెడితేనే వారి జీవితంలో మంచి పొజిషన్లోకి వెళ్తారు అని చెప్పి ఆ యొక్క విషయంలో వెనకడుగు వేసే వేయటానికి ఎప్పుడూ ఆలోచించరు. ఆ యొక్క విషయాన్ని క్లియర్గా ఉంటారు. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో ఒక ముందడుగు పడటం, కుటుంబంలో ఒకరికి వివాహం జరగటం, ఆ యొక్క వివాహ వేడుకల్లో పాల్గొనటం ఒక మానసికమైనటువంటి సంతృప్తిని ఇవ్వగలుగుతుంది. ఒక మానసికమైనటువంటి స్థిరత్వాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో మీ మీద పది మంది పది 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 విధాలుగా చెప్పుకున్నా సరే ఒక చేతు ఒక చెవుతో విని ఒక చెవుతో ఆ యొక్క విషయాలు మర్చిపోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. లోకులు కాకులు ఏనుగు పోతుంటే కుక్కలు మురిగినట్టు మొరుగుతుంటారు, అంతేగాని వీరు నన్ను ఏం చేయలేరు అని చెప్పి ఒక నిర్ణయం నిర్ణయానికి వస్తారు. ఈరోజు ఎవరైతే నా గురించి మాట్లాడుకుంటారో నా వెనకాల మళ్ళీ ఏదైనా అవసరం వస్తే నా ముందుగా వస్తారు వీళ్ళందరూ అని చెప్పి ఒక మానసికమైనటువంటి స్థిరత్వానికి రాగలుగుతారు. రాజకీయంగా మీరు ఎదగడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలకి మీ వెనకాల తిరిగేటువంటి వారే మీ మీద బ్యాడ్ ప్రాపగాండా చేస్తున్నారని చెప్పి తెలిసి ఒకంత మానసికమైనటువంటి బాధకి లోనవుతూ ఉంటారు. ఏది ఏమైనా సరే రావాల్సినటువంటి సమయానికి అన్నీ వచ్చి నా కళ్ళ ముందు వాలతాయని చెప్పి ఒక నిర్ణయానికి రాగలుగుతారు. ఈ రాశి వారికి ఖర్చు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. విద్యా సంబంధితమైన విషయాలు ఈ రాశి వారికి కొద్ది కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన విద్యార్థులకి. మార్చి నెల అంటేనే రాబోతున్నటువంటి పరీక్షా సీజన్. ఈ మార్చి నెలలో విద్యార్థులు ముఖ్యంగా ఎవరైతే గణితంలో అంటే మ్యాథమెటిక్స్లో ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు కొద్దిగా కష్టపడి శ్రమ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. కాకపోతే మ్యాథమెటిక్స్లో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారు మరియు అదేవిధంగా యాప్టిట్యూడ్ టెస్ట్లకి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఒకటికి రెండు సార్లు శ్రమ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంటుంది. మరియు అదేవిధంగా ఈ రాశి వల్ల ఉన్నటువంటి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఈ యొక్క కోర్టు పంచాయతీలు కానీ మధ్యవర్తి పంచాయతీల విషయంలో కొంత జాగరూకులై ఉండాలి. అంటే తీసుకోవాల్సిన తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల విషయంలో కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో కానీ చేసేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలు కొంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. పరిహారాల విషయానికి వస్తే ముఖ్యంగా విద్యార్థులు విద్యా సంబంధితమైన విషయంలో వటవృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరియు అదేవిధంగా వటవృక్షంలో వటవృక్షం ఆకులు ఏవైతే ఉన్నాయో ఆకుల మీద స్వస్తిక్ మార్కు వేసేసి అవి దేవుడు మందిరంలో పెట్టుకోండి. మరియు అది మీకు మంచి శోభనివ్వగలుగుతుంది. మరియు అదేవిధంగా దీపారాధన, వటవృక్షం కింద దీపారాధన చేసినట్లయితే మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వ ఇవ్వడంతో పాటు ఆ యొక్క మేధా దక్షిణామూర్తి యొక్క ఫలితాన్ని, ఆయన యొక్క ఆశీస్సులను మీకు ఇవ్వగలుగుతుంది. కుజగ్రహ మంత్రజపం చేసుకోవటం, వాటితో పాటు హనుమాన్ దేవాలయ దర్శనం, హనుమంతుడికి మంగళవారం పూట సింధూరాన్ని సమర్పించండి. ఆ సమర్పించినటువంటి సింధూరాన్ని నివేదనగా సమర్పించినటువంటి సింధూరంలో కొంచెం బాగా సింధూరాన్ని మళ్ళీ తిరిగి తీసుకొని ప్రతినిత్యం మీరు ధరించండి. ప్రతినిత్యం ఆ బుట్టను పెట్టుకోండి. ఇది మీకు మంచి అనుకూలమైనటువంటి ఫలితాలతో ఇవ్వగలుగుతుంది. వీటితో పాటు షష్టగ్రహ కూటమి ఏదైతే జరగబోతుందో దాని యొక్క ఫలితం అనేది ఈ రాశి వారికి అంత అనుకూలంగా ఉండదు. దానికి ఈ రాశి వారికి కొన్ని పరిహారాలు కూడా చేసుకోవాలి. అది మా యొక్క తదుపరి వీడియోలో చూడండి. స్వస్తి. శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. మా యొక్క వంగరవారి గంటల పంచాంగం అనేది మార్కెట్లోకి అవైలబిలిటీగా రావడం జరిగింది. ఇక పంచాంగాన్ని మనం చూసినట్లయితే తిదివార నక్షత్ర కరణ యోగాలని మనం పంచాంగ గణన చేయడం జరుగుతుంది. పంచాంగ సిద్ధాంతాల్లో వచ్చేటప్పటికి మనకు ముఖ్యంగా పంచాంగ పరిజ్ఞానం అనేది హిందూ ధర్మంలో చాలా ముఖ్యం. ముఖ్యంగా ముహూర్తాలు కానీ, లేకుండా ఉంటే రాశి ఫలాలు కానీ, గ్రహగతులు కానీ గణించి వాటితో పాటు వాటి యొక్క స్థితిగతులు, జరగబోయేది ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రాబోతున్నటువంటి విశ్వావసునామ సంవత్సరంలో దీనిలో క్లియర్గా రాయడం జరిగింది. దీని యొక్క వెల తొంభై తొమ్మిది రూపాయలే. ఇది మన ఇంట్లో ఉంటే ఎప్పుడైనా సరే పంచాంగం మన ఇంట్లో ఏదైనా సరే ఒక శుభకార్యానికి లేకుండా ఉంటే ఏదైనా సరే ఒక విషయంలో మనకు డౌట్స్ కానీ, అంటే సందేహం కానీ వచ్చినా సరే, ధర్మ సందేహాలు కానీ వాటి క్లియర్గా నివృత్తి చేసుకోవడానికి చాలా ఉపయుక్తంగా కూడా ఉంటుంది. మీరు కావాల్సినటువంటి వారు ఈ యొక్క నెంబర్ని సంప్రదించండి. మీ పంచాంగాన్ని పది మందికి పంచిపెట్టడం కూడా పూర్వజన్మ సుకృతంలాగా ఉన్నటువంటి పాపాలకి దోషాలకి నివృత్తి జరుగుతుంది. స్వస్తి.